హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కళ్ళు తీసే గీత కత్తి ఇది. ఈ కత్తి అయితే బాగా తెగుతది, బాగా పలచగా ఉంటది. కత్తి చేతి తట్టున్నామంటే చెయ్యి కూడా తెగి కింద పడిపోయేంత అవకాశం అయితే ఉంటది. ఈ కత్తి గీతకి ఎక్కే ముందర వాళ్ళు క్లీన్ చేసుకొని నీట్గా శుభ్రం చేసుకుంటారు. వాళ్ళు చేయి పెట్టి ఎట్ట కలబెడతారు, మీకు కలబెట్టారంటే చేతి తెగి చేతికి వచ్చేస్తాయి. తర్వాత డాక్టర్ కాడికి పోవాలా. చూశారు కదా ఎంత నీట్గా చేసుకుంటారో. తర్వాత ఇది నడుం కట్టుకొని ఎక్కేది ఎలా కట్టుకుంటారో ఏం కథ అనేది కూడా నేనైతే మీకు క్లియర్గా చూపించాను. నీట్గా శుద్ధంగా ముడేసుకొని పైకి ఎక్కితే ఎక్కుతారు. ఎందుకంటే ఇదే వాళ్ళకి పైన సేఫ్టీగా ఉండేది అనమాట. కాబట్టి దాన్ని అయితే అలా వేసుకొని సింగ్ సింగ్ అని కట్టుకొని శుభ్రంగా నీట్గా అన్నీ పెట్టుకొని అయితే వాళ్ళు ఎక్కుతారు. ఏదన్నా లూజ్గా ఉందా బిర్రుగా ఉందా అన్నీ చెక్ చేసుకుంటారు ఒకసారి పైకి ఎక్కే ముందర. ఎందుకంటే మళ్ళీ చెట్లు దిగి ఎక్కి దిగి ఎక్కి దాకా కట్టుకునేది అట్టే ఉంటది. తీసుకే ఇంక లాస్ట్గా తీసేసి ఇంటికి పోయేటప్పుడు మాత్రమే ఇప్పుకుంటారు. చూశారు కదా ఇది ఎంత బలంగా కట్టుకున్నారో నడుంకి బిగించి. మనం చెప్పాలంటే ఈతకి ఈత రాని వాళ్ళకి మన కడుపుకి కడతాం కదా, ఆ విధంగా అయితే గట్టిగా బిగిస్తారు. ఎంత బలంగా బిగించుకున్నారో బాగా చూడండి. ఇంక చూస్తే ఈ దీనికైతే మన సైకిల్ టైర్లు ఉంటాయి కదా, వాటిని చుట్టుకుంటారు గ్రిప్ కోసం అని. తాడైతే ఇదే విధంగా ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ తాడైతే ఇలా వాళ్ళు వేసుకొని ఈ లిచ్చిని తీసుకెళ్తారు. కొంత దూరం అయితే వాళ్ళ లిచ్చిన్తోనే చెట్టుకైతే ఆనించుకొని తర్వాత పైకి ఎక్కితే ఎక్కడం అయితే జరుగుతుంది. మీరు బాగా చూడొచ్చు, చెట్టుకి ఇలా ఆన్ చేసేసి పైకి అయితే ఎక్కుతారు. ఎక్కేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కత్తులు ఇంతకుముందు క్లీన్గా కడుక్కున్నారు కదా, ఇప్పుడు అదే కత్తులు పైకి వెళ్ళినప్పుడు బాగా షార్ప్గా తెగడానికని వాళ్ళు మళ్ళీ నూరుకోవడం అయితే జరుగుతుంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నూరుకొని చెట్టు పైకి అయితే ఎక్కుతారు. చెట్టు పైకి ఎక్కేసి బాగా చూడండి, చెట్టు పైకి డింగి డింగి డింగిని ఎక్కేసి ఆ వెనకలు కట్టున్నారు చూసా బిందెలో, ఆ కళ్ళు అయితే ఏం చేస్తారంటే ఆ బిందెలో ఉంచుకుంటారనమాట. ఆ కళ్ళు ఆ బిందెలో ఉంచుకొని ఆ ఆ కళ్ళు అనేది కిందకి తీసుకొని వచ్చి వచ్చిన వాళ్ళకైతే పోయడం జరుగుతుంది. దాంట్లో కూడా అంటే రవ్వలు అలాంటివన్నీ పడుంటాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దాన్ని అయితే ఫిల్టర్ చేస్తారు, ఫిల్టర్ తీసుకొని చేస్తారు. ఇవి చెట్టు నుంచి వచ్చే స్వచ్ఛమైన కళ్ళు. ఇవి తాగడం వల్ల ఒంట్లో వేడి మరి కొన్ని జబ్బులు కూడా తగ్గుతాయి అంటున్నారు. అది తాగే వాళ్ళని అడగాల. ఒకవేళ మీరు కొత్తగా తాగుతూ ఉంటే ఒక సొమ్ముకు మీకు కైపు ఎక్కిపోతుందంట. ఒకవేళ మీరు పాత వాళ్ళు అయితే మీ స్టామినాను బట్టి ఒకటి లేదా రెండు మూడు సొమ్ములు కూడా తాగొచ్చని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా తాగి ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి, మా స్టామినా ఎంత, మా ఊర్లో కూడా కళ్ళు అమ్ముతారు అని. మీరు చూసారు కదా, ఇలా అయితే ఒక చోటు నుంచి మరొక చోటుకైతే లిఫ్ట్ చేసేసి చూసారు కదా కళ్ళు ఎలా పోస్తున్నారని, అలా పోసి ఇవ్వడం జరుగుతుంది. కళ్ళు వచ్చేసి గ్లాస్ ముప్పై, అదే చెంబు వచ్చేసి ఇరవై రూపాయలంట.